ఈరోజు సంజీవిని జనరిక్ మెడికల్ షాప్ ఓపెన్ చేయడం చాలా సంతోషించదగ్గ విషయము. ఈ జనరిక్ మెడిసిన్ అంతా కూడా చాలా తక్కువ రేటుకు, వాల్యూస్ మాత్రము మంచి కంపెనీలు, ఒరిజినల్ కంపెనీలతో పాటు కూడా వాల్యూస్ ఉండేటువంటి ఈ జనరిక్ మెడిసిన్స్ తక్కువ ధరకు ప్రజలకు అందుబాటులోకి, తక్కువ ధరకు ప్రజలకు అందుబాటులోకి వస్తాయి. పనిచేయడము ఆరోగ్యానికి కూడా ఏ మందుకు తీసిపోయినటువంటి విలువలతో కూడినటువంటి ఈ మందులను ఈ ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం ఈరోజు సంజీవిని వాళ్ళు తమ్ముళ్ళు ఇక్కడ షాప్ ఓపెన్ నా ద్వారా ఓపెన్ చేయించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తక్కువ ధరకే మంచి మందులు దొరకడం అనేది బీద ప్రజలకు కూడా చాలా అందుబాటులో ఉంటుంది ఈ జనరిక్ మెడిసిన్స్. కాబట్టి ఈ ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ మందులను వాడి తక్కువ డబ్బుతో ప్రజారోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.